సామాజిక మాధ్యమ విభాగంలో దూరదర్శన్ ప్రాంతీయ వార్తా విభాగం క్రియాశీలకంగా పనిచేస్తోందని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వివేక్ యాదవ్ అన్నారు. గత సార్వత్రిక ఎన్నికల్లోనూ దూరదర్శన్ ప్రాంతీయ వార్తా విభాగం బాధ్యతాయుతమైన పాత్ర నిర్వహించిందని ఆయన కితాబిచ్చారు. యువతను చైతన్యవంతులను చేయడంలో సామాజిక మాధ్యమాల పాత్ర, వాటి ఆవశ్యకతపై దూరదర్శన్తో ఆయన అభిప్రాయాలను పంచుకున్నారు. ఈ మేరకు దూరదర్శన్ ప్రాంతీయ వార్తా విభాగం డైరెక్టర్ డాక్టర్ జి కొండలరావుతో జరిగిన ముఖాముఖిలో రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వివేక్ యాదవ్ పాల్గొన్నారు. ఈ విశేషాలు ఇప్పుడు మీకోసం.
రాష్ట్ర ఎన్నికల సంఘానికి ప్రధాన ఎన్నికల అధికారిగా నియమించబడి ఆ బాధ్యతల్లో ముందుకి దూసుకుపోతున్న కొనసాగుతున్న వివేక్ యాదవ్ గారికి మన దూరదర్శన్ ప్రాంతీయ వార్తా విభాగం తరపున ప్రత్యేకమైన ముఖాముఖి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సందర్భంగా వారికి ఆహ్వానం పలుకుదాం. నమస్కారం అండి వివేక్ యాదవ్ గారు. సామాజిక మాధ్యమాల్ని, సోషల్ మీడియాని కూడా ఎలక్షన్ కమిషన్ చాలా సమర్థంగా బాగా వినియోగించుకుంటుంది. దాంట్లో భాగంగా ఉదాహరణకి దూరదర్శన్ వార్తా విభాగానికి సంబంధించి మనం కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో చాలా చురుగ్గా ఉన్నాం. ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ, యూట్యూబ్ కానీ ఇలా సుమారు అన్ని అంశాల్లో కూడా మనం చాలా యాక్టివ్గా ఉన్నాం. ఇప్పుడు మీరు చెప్తున్న చాలా అంశాలు అవి వెంట వెంటనే సామాజిక మాధ్యమాల్లోకి ట్రాన్స్ఫర్ అవుతుంటాయి. మనం దాంట్లో సమర్థంగా ఉన్నాం. ఎలక్షన్ కమిషన్కి సంబంధించి మొన్న జరిగిన ఎన్నికల్లో యూట్యూబ్ వ్యూవర్స్ లక్షల్లో కొన్ని గంటల్లోనే ప్రజలు స్పందన మనం గమనిస్తే ఎంతవరకు మనం ఒక దూరదర్శన్ మాధ్యమం కూడా ఈ వార్తలకు సంబంధించి జనాల్లోకి తీసుకెళ్ళడానికి దీన్ని ఒక ప్రత్యేకమైన ఒక మంచి ఉదాహరణగా చెప్పక తప్పదు. దీనికి సంబంధించి సమాజాన్ని చైతన్యం చేయటంలో, యూత్ని మరింత ప్రభావితం చేయటంలో సామాజిక మాధ్యమాల పాత్ర గురించి మీరు మీ విశ్లేషణ.
No, no, the, uh, the, the thing that you have raised is very, very important. Uh, Delhi Doordarshan కానీ, All India Radio, Akashvani, P I B వీళ్ళు uh, భాగస్వామి అవుతున్నారు. అండ్ వాళ్ళు ఆఫీషియల్స్ కానీ staff, they become part of our M C M C committee also, and we're really grateful for their help in this process. And as far as your question is concerned about social media, it has become very important component because social media లో news spreads very fast. So ఏమైనా ఫాల్స్ news కానీ ఎలాంటిది కూడా చాలా వేగంగా పోతుంది. So we keep we keep an eye on such kind of activities, and Election Commission of India is very active. E C I SVEEP అనేది ఒక ట్విట్టర్ హ్యాండిల్, వాళ్ళు ఫేస్బుక్లో ఉంటారు. అలాగే C E O office is also is is making its presence felt in the social media. And I request D D and All India Radio to keep cooperating with us as far as any electoral uh, process is concerned. And I thank all the officials and staff of D D and All India Radio for doing excellent work uh, in the, in this field. Thank you.